Ranaveer సార్కు, సప్న మేడంకు శతకోటి వందనాలు. మాది భీమ్గలు, నా పేరు స్వర్ణలత. ముందుగా మాస్టర్ల, పత్రిజీ మాస్టర్కు, ధ్యానం మాస్టర్లందరికీ, మీ మాస్టర్లందరికీ thank you, thank you, thank you. ఆ భీమ్గల్గా నార్మల్ ఖర్చు ఉంటుంది. ఆమెకు నాకు చిన్నప్పటి నుంచి క్లోజ్, అన్ని విషయాలలో సంబంధం ఉంటుంది. ఎప్పుడు ఆరోగ్యాలు మంచిగా ఉండే కదా వదినమ్మ, మనము భీమ్గల్లో అట్లా పడగల నుంచి వస్తుండట ధ్యానం చెప్పడానికి, ఏం లేదు, చేతులు చేతులు పెట్టి కూర్చుంటే ఆరోగ్యాలు మంచిగా అవుతున్నాయట, శ్వాస మీద ధ్యాస పెట్టుడే చెప్పన్న. మాకు ఆశ్రమం ఉంది భీమగల్ల, అక్కడ కూర్చుండ పెడదామని చెప్పింది. సరే అని అన్న. అక్కడ పెట్టి సప్తలు పెట్టిపించిన, గల్లీలో మొత్తం సప్తలు పెట్టిపించిన ప్రతి ఒక్క ఇంట్లో. నేను కూడా సంకల్పం పెట్టుకున్నా ఒక 21 రోజు పెట్టుకొని రోజు 4 గంటలకు లేచి, చిన్నప్పటి నుంచి అలవాటు, నేను 3 గంటలకు 4 గంటలకు లేసుడు. ఇక 4 గంటలకు లేచి కూర్చుంటుండే ఒకటే ప్లేస్లో. కూర్చున్నాం కూర్చున్నాక వారం 10 రోజులు కాగానే కరెంట్ షాక్ కొట్టి చెయ్యి ఇరిగింది. అయ్యో చెయ్యికి పట్టేసిండ్రు <laughs> పెట్టుకోరాకుండా చేతులు. అయినా నేను మానలేదు, ఇట్లనే పట్టుకుంటా కూర్చుంది, ఇట్లా వేళ్ళు పట్టకున్నా. అది ఇక చేతు అయిపోయింది. దాని తర్వాత అసలు రాని అనారోగ్యం అన్నది లేదు ఇక నాకు. మళ్ళా సంకల్పం పెట్టుకున్నా, సాయంత్రం 6 గంటలకు కూర్చుంటే దూప దూప, అసలు తట్టుకోలేని దూప. అసలు ఇక చెప్పరాదమ్మ, ఒక 2 సంవత్సరాలు చెప్పినా కూడా నాది స్టోరీ. అంత అనారోగ్యాలు, డెంగ్యూ వచ్చింది, రక్త కణాలు పడిపోయినాయి, బ్లీడింగు, కరోనా వచ్చింది, దాంట్లోనే 3%కి వచ్చింది బ్లడ్. హైదరాబాద్ తీసుకెళ్తే ఫస్ట్ బ్లడ్ ఎక్కియాలన్నారు. బ్లడ్ ఎక్కించిన తర్వాత కిడ్నీ ప్రాబ్లం, డయాలసిస్ చాలా అయింది హైదరాబాద్లో. మా పాప 3 నెలలు ఉంచుకొని పంపించింది. అయినా నేను చేతులు ఇట్లనే, ఐసీయూలో కూడా చేతులు ఇట్లనే, డాక్టర్ అమ్మ పరేషాన్, ఇంత కిడ్నీ ప్రాబ్లం వచ్చిందన్న మే స్వర్ణలతమ్మ అంత ఏం బాధపడతలేవు అనబట్టే. టీవీ కావాలా నీకు ఇంట్లో అనబట్టే. నాకు టీవీ వద్దు మేడం. అయ్యో టైం పాస్ ఎట్లయితాను, నేను ధ్యానం చేసుకున్నా. అయ్యో అందుకేనా అంత ధైర్యంగా ఉంటున్నావా నువ్వు? మా వాళ్ళందరూ ఓ ఏడిచి ఏడిచి, నేను మాత్రం భయపడలేదు. నేను ఇట్లా పట్టుకున్నాడు, మా బాబు ఇట్లా గుంజేసాడు, ఇట్లా పట్టుడు వాడు గుంజేసాడు, అయినా ఇట్లా ఇడలే. తుది శ్వాస మీద అడిగిన సార్, తుది శ్వాస మీద కొన ఊపిరుతున్నా ఇట్లా అనుకుంటా, అసలు అవి గుర్తుకు రావద్దు నాకు ఇప్పుడు. అయితే ఇంకా మా ఇంటి పక్క అమ్మాయికి నేను ధ్యానం చెప్పినా కదా గల్లీలందరికీ, ఆమెకు కూడా అనారోగ్య సమస్యలు ఆమె అనుభవిస్తుంది కాబట్టి, అక్క అసలు నువ్వు ఇంట్లో ఉండకు, నువ్వు Ranaveer సార్ వాళ్ళ ఇంటికి పోవాలా, నువ్వు వెళ్ళాలా ఖచ్చితంగా అని ఒక 5-6 వారాల నుంచి ఎమ్మట పడ్డది. నేనేడ పోయేటట్టున్నా, దమ్మొస్తుంది నాకు, లేదు లేదు నువ్వు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే నా ఎమ్మట పడ్డది ఇక. సరేలే వెళ్తా అని 10 గంటలకు రోడ్డు మీద వచ్చి ఆటో కూర్చుంటే 1 అవుతుంది. నేను ఇంటికి వస్తాను ఫోన్ చేస్తే ఆటో వస్తలేదంటే నువ్వు రాకంటది ఇంటికి, అసలే రాకంటది. ఫోన్ చేస్తుంది నిమిషం నిమిషంకు. నేను ఆటో పంపిస్తున్నా, 500 పెట్టుకో, పైసలకు చూసుకోకు, నువ్వు సారోళ్ళ ఇంటికి పో ఖచ్చితంగా, అలా చేత అన్నం తినరా అంటది. రే పరమాత్మ, ఇదేం పరీక్ష అయిపోయాయి నాకు. ఎండ అంటే ఎండ. కృష్ణ అనుకున్న ఆడనే రోడ్డు మీద ధ్యానంలో కూర్చున్నా. ఆటో పంపించింది, 500 పెట్టుకొని వచ్చిన ఫస్ట్ వారం. వచ్చి ఇక చేతం దమ్ము, నడవలేని పరిస్థితి. ఇక ఆటోలో సార్ ఇంటి దాకా వచ్చి ఆ రోజు భోజనం చేసి 2-3 వారాలు అట్లనే నడుచుకుంటూ పోయినా. ఇక నేనేమనుకున్నా అంటే వీళ్ళందరూ ఎట్లా నడిచేస్తుండ్రు అట్లా నడిచి రావాలా నేను అనుకున్నా. ఒక 5-6 వారాలు కాగానే ఇక రోడ్డు మీద దిగి నడిచి వచ్చేసిన, ఆటో పట్టకుండా నడిచేస్తున్నా. ఇంకా మళ్ళా నాకు నేను ఫ్రీ బస్సులు ఎందరో కోటి యాత్రలు తిరిగి వస్తున్నా. అసలు నాకు బస్సు, మాకు అన్ని కార్లు, ఎవరు తీసుకెళ్తారు? నాకు బస్సు ఎక్కాలని కోరిక, నన్ను ఎవరు తీసుకెళ్ళరు, పేషెంట్ని, నాకు ఒకళ్ళు ఎంబటి ఉంటేనే పోవాలా ఎట్లా అని చెప్పి అనుకుంటుంటి. సారోళ్ళ ఇంటికి వచ్చి 5-6 వారాలు 10 వారాలు అయినాక ఒకదాన్ని బస్ ఎక్కొచ్చిన <laughs> వస్తున్నా. ఇప్పుడు ఒక సార్ మొన్న మాట్లాడిండు, ధ్యానం సాధన పెంచమ్మా అని. భగవంతుడు మీ అందరి ఆశీర్వాదాలతో, మాస్టర్స్ ఆశీర్వాదంతో నాకు గలని శతకోటి వందనాలు చెప్పి. ఈ గురువారం పండుగకి వస్తే ఇక్కడ అసలు ఇంకా అది చెప్పలేము ఇక. ఆ ఆనందం నాకైతే నిజం చెప్పాలంటే అన్నం తినడానికి, ఆ భోజనం తినడానికి అయితే ఖచ్చితంగా వస్తున్నా నేను, నిజం చెప్తున్నా. ఆనందమైన తృప్తికరమైన భోజనం. నేను కూడా అంతకంటే ఎక్కువ మంచిగా భోజనాలు వంటలు చేస్తా, కానీ అది వేరే ఆనందం. వేడి వేడిది ఇట్లా పొగలేది అసలు అది తింటే కూడా, నేను వంకాయ తినక 20 ఏళ్ళు అవుతుంది యాక్చువల్లీ, ఆలుగడ్డ వంకాయ. కానీ ఎప్పుడు తిన్నా అసలు ఏళ్ళు వంకలు పోవుడు, ఇట్లా కోస్తే కూడా వేళ్ళు దురద పెడుతుండే. అటువంటిది ఇక్కడికి వచ్చి నుంచి తింటున్నా, అసలు ఏమీ ప్రాబ్లం అయితలేదు నాకు, కడుపు నిండా ఇక్కడ ధ్యానము ఒకటి ఏంది నచ్చిందంటే నాకు ఇక్కడ సారు కానీ మేడం కానీ నాకు నచ్చింది ఏంటంటే, నేను యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి ఒక నిమిషం వేస్ట్ చెయ్య పనికి. అంతకంటే ఎక్కువ ఆనందం ఏమనిపిస్తుందంటే నాకు రావడానికి అసలు ఒక సెకండ్ కూడా ఖాళీగా ఉండనియరు, సమయంని వేస్ట్ చేయొద్దు, కుసొండ్రి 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 అన్న మాటనే అది ఎంతమందికి చెప్తున్నానో నేను. అబ్బా, అదొకటి బాగా నచ్చింది. నా లైఫ్ మొత్తం ఉన్నన్ని రోజులు ఇక్కడికి విశ్వం రప్పించుకోవాలని విశ్వమాతకు శతకోటి వందనాలు.
నిజంగా చెప్తున్నా, సమయము మెయిన్, సమయము తిరిగిపోయిన క్షణము తిరిగి రాదు మళ్ళా. దాన్ని మాత్రము బాగా ఉపయోగించుకోవాలా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ధ్యానంలో కూర్చోబెడతారు. ఒక సమయము, ఒక నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ఫస్ట్ పైనకెళ్ళి పిరమిడ్లో కూర్చొని రమ్మ, కూర్చొని వేస్ట్ చేసుకోకుండా, సమయం వృధా చేసుకోకుండా అని వచ్చి కూర్చున్న తర్వాత మనం ఎంత కూర్చుంటే మనకే అంత ఎనర్జీ. అందుకనే నేను చాలా పొద్దున వెళ్తా ఇంట్లోకి వెళ్ళి 7 గంటలకు, 7:30, కానీ 2 అవర్స్ పడుతుంది. 8 తిరిగి 9 గంటలకు రావాలంటే 9:30, 10 అవుతుంది. 3 గంటలు కంటిన్యూ కూర్చునేసరికి హెల్త్ మన లోపల ఉన్న 2,72,000 నాడులు యాక్టివేషన్ అవుతున్నాయి. హాయిగా అనిపిస్తుంది, మస్తు ఆనందం ఉంది. మళ్ళీ ధ్యానం అయిన తర్వాత 2 గంటలకు భోజనంకు లేపుతారు. మంచి మాటలు, అసలు సార్ దగ్గర కూడా చాలా చాలా ఎనర్జీ ఉంది. చాలా బాగా అనిపిస్తుంది, అసలు చెప్పలేనంత ఆనందము. ఒక వారం కూడా అయ్యో ఇయ్యాల ఎట్లా అనిపిస్తుంది, మిస్ కావద్దు అనిపిస్తుంది. నా ప్రాణం ఉన్నంతసేపు రావాలని కోరుకుంటున్నా. మంచి మాటలు చెప్తారు ఇక ఆత్మజ్ఞానం కోసం, జ్ఞానాన్ని పొందడానికి చాలా మంచిగా చెప్తుండ్రు సార్ జ్ఞానం గురించి. రాకముందు అసలు మళ్ళా వారం వస్తానో లేదో అన్న ఫీలింగ్తో ఉంటుంటే, ఇప్పుడు నిన్న కూడా యాక్చువల్లీ నాకు కొంచెం డల్గా బాగా అన్ని పెయిన్స్ వచ్చినాయి. అయ్యో రేపు ఎట్లనో పోతానో పోను అనుకుంటా కదా, నైట్ ధ్యానం చేసుకుని పండుకునేసరికి తెల్లారి లేచి వచ్చేస్తున్నా, యాక్టివ్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ తినిపోయిన తర్వాత వారం రోజుల దాకా ఎనర్జీ బాగుంటుంది. అయ్యో తిని రావాలా, తిని రావాలా, ఆ చేత భోజనం తినేస్తే మళ్ళీ వారం దాకా ఎనర్జీ ఉంటుంది నాకు అని అనిపిస్తుంది సార్. మంచి అనిపిస్తుంది. అంతకుముందు ఇక్కడికి రాకముందు ఎల్లిగడ్డ అంటే తినలే. 4 సంవత్సరాల కింద ధ్యానం దొరికిన నుంచి నేను తినలే, మానేసిన చాలా సార్లు. కానీ మధ్యలో చాలా అనారోగ్య సమస్యల వల్ల తినబెట్టిండ్రు మా వాళ్ళు. నేను ఎప్పుడైనా శాకాహారి ఇష్టపడతా, కానీ మా వాళ్ళు బలవంతంగా తినబెట్టిండ్రు. ఎల్లిగడ్డ కూడా దాంట్లో పాటు కరోనా వచ్చినప్పుడు మా వాళ్ళు వండి పెట్టిండ్రు కదా, దాంట్లో ఎల్లిగడ్డ అది ఇది అనారోగ్యం మందులు వాడడం వల్ల ఎల్లిగడ్డ కారం నోరు టేస్ట్ రాక మొన్న మొన్నటి దాకా కూడా తిన్నా. కానీ ఒక మా ధ్యానం చెప్పిన మేడమే, మరి నువ్వు ధ్యానం చేస్తున్నా అంటున్నావు, మరి ఇంకేం జరిగింది పోయింది, మరి ఎల్లిగడ్డ అయినా తింటున్నావా అని అడిగింది. ఈడికి గురువారం ఈడికి వచ్చినప్పుడే వేరే మాస్టర్ దగ్గరికి పోయినా, మళ్ళీ ఈడికి వెళ్ళాటు పోయినా, ఆవబ్బా తింటున్నాను. సరే బంద్ చేసి చూడని అంటే కథ అప్పుడు బంద్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఈడికి వచ్చిన నుంచి ఎల్లిగడ్డ బంద్ అయిపోయింది. అందరికీ చెప్తున్నా కూడా, నాతో పాటు చాలా మందికి ఫోన్లల్లా నీరజ, నా పేరు నీరజ అంటారు, స్వర్ణలత, మాంసాహారము, ఎల్లిగడ్డ, ఫస్ట్ ఎల్లిగడ్డ బంద్ చేయమంటున్నా, మాంసం గురించి తర్వాత, కానీ ముందు ఎల్లిగడ్డలు బంద్ చేయండి. నేను వాళ్ళ ఇంటికి పోతే ఎప్పుడన్నా ఇగో కూర తాలిపెత్తున్న ఎల్లిగడ్డ ఎత్తలేను తినని తినబెడుతుండ్రు <laughs> చాలా దగ్గర. సాధారణంగా ధ్యానం వల్ల మెయిన్ అంటే భయం పోతుంది.
భయం పోతది, ఆనందం వస్తది. అసలు మనము విశ్వాన్ని ఏది వేడుకుంటే కాదు, ధ్యాన సాధన పెంచితే క్షణక్షణము మనకు ఏది కావాలనో కాదు, ఏది ఇవ్వాలనో అది ఇస్తది. విశ్వమే ఇస్తది మనకు. పూర్తి విశ్వాసంతో ఉండాలి అంతే. అమ్మ కదా బిడ్డకేం కావాలనో అని తెలుసుకొని ఇచ్చినట్టు చిన్నప్పుడు. ఇప్పుడు మనం చిన్న బిడ్డలమే దేవుడికి, కాబట్టి విశ్వంకు మనం అడగక ముందే ఏది కావాలన్నా ఇచ్చేస్తది. టక్కన ఆలోచన వస్తది. చేస్తా సార్, 3 గంటలు, 4 గంటలు. ఇంకా ఇప్పుడు సాధన పెంచి నేను 6 గంటలకు ట్రై చేస్తున్నా 2-3 రోజుల నుంచి. అయితది 4-5 గంటలు ఖచ్చితంగా, ఇంకెక్కువనే అవుతుంది. అంటే కంటిన్యూగా కంటిన్యూగా 3 గంటలు, 4 గంటలు అయింది ఇప్పటికి. కొత్త ధ్యానంకి వచ్చేటోళ్ళకు ధ్యానం చేసుకుంటే ఎంత ఆనందం ఉంటది, ఫస్ట్ ఆరోగ్యం మంచిగా అవుతది. ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత చిన్న గోడైనా, ఎంత పెద్ద గోడైనా, ఎంత పెద్ద సమస్య అయినా విశ్వంకు చిన్న అణువుతో సమానము. ప్రాతకాలంలో లేవడానికి ప్రయత్నించుండ్రి దయచేసి. లోక కళ్యాణం కోసం అంకితం కండ్రి, ఇంట్లో పిరమిడ్లకు తిరుగుండ్రి, ధ్యానం చేయండ్రి, సాధన చేయండ్రి. మనం భూమి మీదకి ఎందుకు వచ్చినామో దాన్ని తెలుసుకొండ్రి, సత్య మార్గం నడుండ్రి, ధర్మ మార్గం నడుండ్రి అని నాది ఇదే పని ఇక ప్రచారం చేసుడు. విశ్వాన్ని వేడుకొండ్రి, ధ్యానంకు భంగం కలగద్దని వేడుకొండ్రి అని చెప్తా. ఇంతకుముందు అసలు నేను దూసుకునే దానికి చేతులు కూడా లేవకపోవు. నేను డయాలసిస్ కూడా నేను మా సారు చాలా సార్లు నేను ఒకదాన్ని వెళ్ళలేకపోయేదాన్ని కదా, ఎవరైనా వెంబటి ఉంటేనే వచ్చేదాన్ని. ఆయన కూడా కోపం, వాళ్ళకు కూడా 3 ఇయర్స్ అయ్యేసరికి అయితే దానివల్ల నేను ఇంకా ధ్యాన సాధన ఎంచుకుని ఇక్కడికి వచ్చిన నుంచి మాత్రము నేను ఒకదాన్ని రాగలుగుతున్నా, సాధించగలుగుతున్నా. వేరే వాళ్ళకు కూడా ధ్యానం చెప్పి, ఇగో నన్ను చూసి నేర్చుకోండి, నేను ఎట్లున్నా అని ఎట్లయినా మీరే అర్థం చేసుకోండి అని అంట. మీరే చూడుండ్రి, ఏ సమస్య ఉన్నా కానీ దాన్ని దాటగలుగుతాం. భయం ఉండదు మెయిన్, భయం అనేది పోతది మనకు ఫస్ట్. ఇది ఎంత లెక్క, ఫస్ట్ మనము ఒక మార్గం పట్టినామంటే అది మంచిగా తీసుకపోతది అనే నమ్మకం కలుగుతది అంతే. ఇగ భగవంతుడిపై పూర్తి విశ్వాసంతో ఈ సంకల్పం చెప్పండి దయచేసి అందరూ ప్లీజ్. ఈ సంకల్పం: నేను అనంత శక్తివంతమైన విశ్వమూల చైతన్యం నుంచి వెలువడిన ఆత్మ చైతన్యాన్ని. నేను ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితి వరకు చేరుకోవడానికి ఈ భూమిపైకి వచ్చాను. నా ఎదుగుదలలో భాగంగా ఆధ్యాత్మికంగా, భౌతికంగా ఎంతో సుందరంగా, పరోపకారంగా ఉన్నందుకు గాను నా జీవితంలో నిత్యానందము, సంపూర్ణ ఆరోగ్యము, డబ్బు సంపాదన, ఐశ్వర్యము, చక్కటి కుటుంబము, నా ఆధ్యాత్మిక ఎదుగుదలకు చక్కటి కుటుంబము, వృత్తి, వ్యవసాయం, వ్యాపారాలు నా ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఎంతో సహకరిస్తున్నందుకు అవసరమైన ప్రతిదీ నేర్చుకుంటూ, ఆచరిస్తూ, నేర్పిస్తూ, చక్కటి ఆత్మజ్ఞానంతో లోక కళ్యాణంలో భాగంగా ఉన్నందుకు విశ్వానికి, విశ్వగురు మండలికి, ప్రకృతికి, పంచభూతాలకు, నా యొక్క జన్మలకు కారణమైన నా తల్లిదండ్రులకు, నా ప్రతి ఆత్మకు, ప్రతి ప్రాణికి, ప్రతి వస్తువుకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదం. Thank you, thank you, thank you. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ ధ్యానము సాధన పెంచుకోండి. ఫస్ట్ 5 నిమిషాల నుంచి స్టార్ట్ చేయండి. ఆనందం, ఆనందం దొరుకుతుందమ్మా, భయం అనేది పోతుంది. ఖచ్చితంగా ధ్యానం చేసుకోండి. 5 నిమిషాలు, తర్వాత 10 నిమిషాలు, 15 నిమిషాలు ఇట్లా పెంచుకోండి రోజు రోజుకి. సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. సాధన చెయ్యాల దేనికైనా కానీ. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా అని పాట ఉంది. సాధన, సాధన దేనికైనా అమ్మ. బీడీలు తెచ్చి బీడీలు చేయాలంటే కూడా ఇప్పుడు ఆకు తెచ్చి నానిపి, కత్తిరించి, తడిపి, ఎన్ని వేస్తే దారం చుట్టి చేస్తేనే అవుతుంది. ఇది కూడా ఒక అర్ధగంట ధ్యానం చేస్తే మనము 2 గంటలు చేసే పని మన మైండ్ అనేది మంచిగా యాక్టివేషన్ అయ్యి ఒక స్థిర స్థాయికి వచ్చి పని అనేది గంటలు అయ్యేది అర్ధ గంటలు అయిపోతుంది మనకు. అంతే. ధ్యానం అంటే పెద్ద అండ్లకు దిగిండ్రు, ఇండ్లకు దిగి అవన్నీ కథలు కాదు. ఏం లేదు, బాడీ యాక్టివేషన్, మనకు మైండ్ యాక్టివేషన్, ఒక నిలకడ, మనసు అనేది ఒక నిలకడ ఉంటది, ఆగం కాదు అంతే. ఇంకోటి ఏం లేదు దాంట్లో పెద్ద. ఎల్లిగడ్డ బంద్ చేసి, ఏమున్నది ఎల్లిగడ్డల? ఎంత కమ్మటి కూరలు. మరి అయ్యప్ప స్వాములకు పడినస్తాం కదా, పూజలకు చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటాయి. వేడి వేడి వండుకొని తింటే ఎంత అమృతము అందులో. ఏమున్నది ఎల్లిగడ్డల? రాక్షస గుణాలు. శివుడు ధ్యానం చేయంగా రాక్షసుడు భంగం కలిగిస్తే, తల నరికేస్తే, రక్తం బొట్టు పడితే, ఆ రక్తం బొట్టు ఎల్లిగడ్డ రూపంలో ఉంటే, అది ఎల్లిగడ్డ తిన్నోళ్ళందరూ రాక్షసులు అని శాపం పెడతాడు. ఆ గుణాలు వస్తాయి. అందుకనే తినద్దు. రాక్షస గుణాలు, ధ్యానం కూడా భంగం కలుగుతుంది. అందుకని ఎల్లిగడ్డ తినక ధ్యాన సాధన పెంచుకోండి. అందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులు కండి. లోక కళ్యాణంకు అంకితం కండి. సేవ చేసుకుందాం. అందరం మంచిగా ఉందాం. అందరూ ఆనందంగా ఉండాలి.